నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మరి ఈరోజు మన టాపిక్ గాయమైన తర్వాత చేయవలసినవి ఏంటి, చేయకూడనిది ఏంటి. మరి గాయము రకరకాలుగా అవ్వచ్చు, మీరు కిందే పడవచ్చు, లేకపోతే నడుచుకుంటూ వెళ్తే కూడా చిన్న రాయి తగలచ్చు, పెద్ద యాక్సిడెంట్ అవ్వచ్చు, చిన్న ముళ్ళు కూడా గుచ్చుకోవచ్చు. మరి గాయమైన తర్వాత చేయవలసిన పనులు ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటి అంటే టెన్స్ అవ్వకుండా కామ్ డౌన్ అవ్వాలి. అదేంటి డాక్టర్ గారు, రక్తం వస్తూ ఉంటుంది, ఈ కాలు ఎరగొచ్చు, ఎముక బయటకు రావచ్చు, భయంకరమైన నొప్పితో ఉంటాము అంటారు. This is the first hour అండి, ఫస్ట్ అవర్ రెస్పాండింగ్ అంటాము దీన్ని. ఒకవేళ మీరు ఒక 5 సెకండ్స్ డీప్ బ్రీతింగ్ తీసుకొని ఒక ప్లేస్లో కూర్చొని ఇన్స్టెంట్గా మీరు రిలాక్స్ అయినప్పుడు half of the problem is done, right? Second thing ఏంటి అంటే కాల్ ఫర్ హెల్ప్. మీరు ఒకవేళ నడవలేని పరిస్థితిలో ఉన్నారు, ఎముక ఇరికిందో, ఇంకే యాక్సిడెంట్ అయిందో, లేకపోతే ఇంకెక్కడ వేరే ప్రాంతాల్లో ఏదైనా ప్రాంతాల్లో ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? You should call for help, right అండి? That's the second part. ఒకవేళ ఏం చేయాలండి? Call for first is calm down, second is call for help. Third thing ఏం చేయాలి అంటే you should ask for the nearest hospital. దగ్గర ఏ హాస్పిటల్ ఉంది అనేది ఫస్ట్ అడగాలి. ఒకవేళ ఆ హాస్పిటల్ లేదు అన్న ప్రాంతాల అనే ఛాన్స్లో, if there is no hospital available, మనం చేయాల్సింది ఏంటండి? ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ వెతకాలి. ఎందుకంటే, ఎందుకు డాక్టర్ గారు మాకు ఇవి తెలీదా అని మీరు అనొచ్చు, కానీ డయాగ్నోస్టిక్ సెంటర్ వెళ్తే కూడా ఒక చిన్న ఎక్స్రేతో మనము మన ప్రాబ్లమ్ని నిర్ధారించవచ్చండి. పాయింట్ నెంబర్ 2 మనం చేయవలసింది ఏంటి అంటే, మరి ఒకవేళ మనం కాన్షియస్లో ఉంటే మనం చేయాల్సింది ఏంటి అంటే, మరి ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటాం. ఒకవేళ మనము కంట్రీ సైడ్లో అంటే ఊర్లో సైడ్లో ఉంటే మనము ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటాము. లేకపోతే ఒకవేళ సిటీలో ఉంటే, హైదరాబాద్ లాంటి సిటీలో ఉంటే ఇన్స్టెంట్గా మీరు ఇన్స్టెంట్గా ఏ హాస్పిటల్ కన్నా రీచ్ అవ్వచ్చు. సార్ మాకు ఈ మాత్రం తెలీదా, మరి మీరు చెప్పడం ఏంటి అనేది. సో నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే, హాస్పిటల్ ఒకవేళ మీకు దొరకకపోయినా ఒక డయాగ్నోస్టిక్ సెంటర్, డయాగ్నోస్టిక్ సెంటర్ అంటే మనకు బ్లడ్ చెకప్ చేసి ఎక్స్రే తీసే సెంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసి ఆ ఎక్స్రే తీస్తారు.
మరి ఇదన్నీ ఎందుకు చెప్తున్నారు సార్, మరి ఎక్స్రే వరకు కూడా తీసుకోవడం మాకు తెలుసు కదా అంటే, చాలా మటుకు నేను చెప్పింది ఫస్ట్ 4-5 పాయింట్స్ కూడా ఏంటి అంటే చేయవలసిన పనులు. మరి మనం చేయకూడని పనులు ఏంటి అంటే, ఒకవేళ చిన్న మన ఎగ్జాంపుల్ మాకు యాంకిల్ స్ప్రెయిన్ తీసుకుందామండి. యాంకిల్ కావచ్చు, లేకపోతే మన భుజమే కావచ్చు, లేకపోతే మన మోకాలే కావచ్చు. ఇది స్ప్రెయిన్ అయినప్పుడు కానీ లేకపోతే దెబ్బ తగిలినప్పుడు కానీ ఏం చేస్తూ ఉంటామండి, మనం సడన్గా రబ్ చేసేస్తూ ఉంటాం. ఆగాగు నేను రబ్ చేస్తా, ప్లీజ్ ఎప్పుడు కూడా రబ్ చేయొద్దు. లేకపోతే దానికి యాంకిల్ ఉంది, దాన్ని మడవడం కానీ ప్రెస్ చేయడం కానీ, మరి అనటామికల్ లాంగ్వేజ్లో మాట్లాడితే మ్యానిపులేషన్ అంటాం.
కాళ్ళు ఉంది,
అంటే ఏదో ఒత్తేయడం కానీ, నాకు తెలుసు ఇలా చేస్తే అలా వద్ది అనేసి మనము మన చేతిలోకి మనం తీసుకోకూడదండి. ప్లీజ్, నేను చెప్పేది ఇదే అన్నమాట. నెక్స్ట్ చేయకూడని పాయింట్ ఏంటి అంటే, మ్యానిపులేట్ చేసేసి దీన్ని గట్టిగా బ్యాండేజ్ చేస్తే మనకు తగ్గుద్దండి, వాపు తగ్గుద్ది. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ప్రెస్ చేయొద్దు, మ్యానిపులేట్ చేయొద్దు, ట్విస్ట్ చేయొద్దు, లెఫ్ట్ రైట్ మడవద్దు, ఏమి చేయకుండా ఫస్ట్ ఒక ఎక్స్రే అన్నా లేకపోతే ఎక్స్రే అన్నా తీసుకోవచ్చు, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కన్నా వెళ్ళొచ్చు. బ్యాండేజ్ అనేది it's a no. Bandage అనేది no without the consent of the doctor. Doctor రాయంది, లేకపోతే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ కానీ, లేకపోతే ఒక primary health centre any doctor రాయంది, prescribe చేయండి, మీరు మాత్రము బ్యాండేజ్ చేయొద్దండి. It will ఉబ్బిపోయి ఇన్ఫ్లమేషన్ వచ్చి రేపు దానిలో సెప్టిక్ కూడా అవుతుంది. ఒక పాయింట్ ఆఫ్ టైంకి యాంపుటేషన్ కూడా చేయాల్సి వస్తుంది. ఏంటి డాక్టర్ గారు ఎంత చిన్నదానికి? Yes, absolutely. ఎందుకంటే ఇక్కడ మనం మర్చిపోయేది ఏంటంటే కోమార్బిడిటీస్ అంటాము. ఏంటండి కోమార్బిడిటీస్ అంటే మనకు షుగర్ కానీ బీపీ కానీ రకరకాల వ్యాధులతో మనుషులు సఫర్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మరి అది యాక్ట్ అయ్యి ఏమవుతుందంటే ఇది అవుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటండి, ఇన్స్టెంట్గా మీరు ఐడినో లేకపోతే డెటాలో ఇంకేదో పెట్టేసి రబ్ చేసి దాన్ని ప్రాపర్గా క్లీన్ చేయనప్పుడు ఏమవుతాయంటే చిన్న చిన్న పెల్లెట్స్ అంటామండి. అంటే చిన్న రాళ్ళు లాంటి పదార్థాలు కానీ ఇసుక లాంటి పదార్థాలు కానీ అవేమవుతాయి, ఇరుక్కుపోతాయి. రేపు పొద్దున్న అవి స్కిన్ కవర్ అయిపోయినా కానీ అవి క్లీన్ చేయలేమండి. వెల్, మరి last but not the least point మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పెయిన్ బామ్స్. ఏ బ్రాండ్ నేను చెప్పను, అప్లై చేసేసి దాన్ని రుద్దేసి నొప్పి నొప్పి అయింది డాక్టర్ అని చెప్పకండి అండి. దాని మీద ఎంత అప్లై చేస్తే, ఎంత దాన్ని మసాజ్ చేస్తే ఇంకా అంత ఉబ్బిపోతుంది.
మరి చిన్న నొప్పో, నడుము నొప్పో, మెడ నొప్పో, మోకాలు నొప్పో, ఇంకేదైనా నొప్పి అంటే, as you seen our previous video, we have come up with video consultations అండి. మేము ఆన్లైన్ వీడియో కన్సల్టేషన్స్తో మేము ముందుకు వచ్చాము. మీరు మా నంబర్తో కాల్ చేసి మరి మీరు ఇన్స్టెంట్గా వీడియో కన్సల్టేషన్కి బుక్ చేసుకుంటే మేము మీరు ఇంట్లో మీ సౌకర్యార్థం మీరు ఉన్న చోటు నుంచే మేము మీ రిపోర్ట్స్ చూసి మీకు ఏది బెస్ట్ ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాం. Last but not the least, in any emergency మీరు మా ఫోన్ నంబర్ ఎమర్జెన్సీ లిస్ట్లో పెట్టుకోవచ్చు. సార్, మీరు ఫిజియోథెరపిస్ట్, మీరేం చేయగలుగుతారు అంటే, we are also the first responders అండి. We are the first guys who have done the CPR for the first time. So the lot of benefit అండి. We have a team of people to help with you. So మేము మా బృందం సదా మీ సేవలో.